కళ్ళు మూసుకున్నావా? కళ్ళు మూసుకుంటేనే చేస్తా.
పప్పు తింటాను.
కళ్ళు మూసుకున్నారు ఇద్దరు. రెడీ? నువ్వు కళ్ళు తెరిచినవు. అబ్బా, నాకు తెలియదు అనుకుంటానా? ఇక ఇద్దరు చేతులు చాపుర్రి.
ఎప్పుడు చేసినావే?
నైట్ 11:30కి చేసిన.
గులుగుల జాములు, గులాబ్ జాములు.
Happy new year. అవును, నాకు లోప బయట మెత్తగాల ఇంకా. సర్లే, ఇక happy new year.
Happy new year,
ఏ అభిగాడు, happy new year.
ఏంటి? Thank you.
Hello friends, welcome back to my channel అండి. ఈరోజు అందరికైతే ఫస్ట్గా wish you very happy new year. ఇదైతే నేనైతే మా ఇంటి ముందు చిన్నగా అయితే ముగ్గు అయితే వేసేసుకున్నానండి. సింపుల్గా ఇలా అయితే చేసేసుకున్నాను. మీరు అందరు ఎలా చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ new year కూడా అందరికీ చాలా స్పెషల్ స్పెషల్గా ఉండాలని, అంతా మంచి జరగాలండి ఈ సంవత్సరం అంతా కూడా అని కోరుకుంటున్నానండి. Wish you a very happy new year.
happy new year. ఇదే స్పెషల్, ఇద్దరు పెట్టారు ఒకసారి.
మొత్తానికైతే మా new year celebrations అయితే స్టార్ట్ అయిపోయాయండి. మొదటిగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో please do subscribe and like, share, comment అండి. ఇంకా మొత్తానికైతే వచ్చేసి ఇక్కడ మాకు దగ్గరలోనే శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. మేమైతే మొత్తం అయితే అక్కడికి వచ్చేసాం. మేము లోపలికి వెళ్ళలేదు, మా ఫ్రెండ్ వాళ్ళు వెళ్ళారు. ఇంకా అట్లా ఇంటి దగ్గరే ఫుడ్ అంతా ప్రిపరేషన్ చేసుకొని అయితే వెళ్ళాము. అమ్ములు హాయ్. అన్నయ్య హాయ్ చెప్పండి.
అలాగే తీసే.
అన్నయ్య
బాయ్ చూడు,
ఒకసారి హాయ్ చెప్పండి. ఏయ్ బావా,
బాయ్ చెప్తున్నాడు మీ అన్నయ్య.
ఓయ్ హాయ్ చెప్పు ఒకసారి. ఏ అందరూ ఒకసారి happy new year చెప్పండి.
అది దడుచుకుంటారేమో.
బావా రెడీ? కొంచెం ముందుకు రా. 1 2 3 happy new year.
1 2.
ఎలా ఉంది టేస్ట్ చెర్రీ బాబు? బాగుంది అన్నయ్య? ఎలాగుంది?
బాగుంది.
మౌనిక నేను కష్టపడి ఫాస్ట్ ఫాస్ట్గా వండేసిన. అభి ఎలా ఉంది బెట్ట కర్రీ? బిర్యానీ ఎలాగుంది?
నువ్వు చేసిన బిర్యానీ కానీ తొందరగా వీఆర్ఎస్ తీసుకొని ఒక రెస్టారెంట్ పెట్టి నేను చీప్గా పెడతాను.
అంతేనా? షెఫ్గా షెఫ్గా. Thank you, thank you.
me mummy daddy ఎలా పెట్టుకున్నారు కదా, నేను నీ దయ వల్ల పెట్టుకున్నారు వాళ్ళు.
దగ్గరికి రండి అందరూ. అభి అలాగే ఉండు, అలాగే ఉండు, ఫోటో కూడా తీస్తా అందులోనే. అభి ముందుకు రా నాన్న. అభి
అభి అసలు ఆ మామ పక్కన కూర్చుంటే బాగుండేది.
అభి ముందుకు జరగ, ఫోటో వస్తలేవు నువ్వు.
ముందు జరుగు, కొంచెం ముందు జరుగు,
ఇటు జరుగు ఎదరకే అభి,
అభి
కొంచెం మొహం ఇటు పెట్టు.
Okay done.
నువ్వు అట్లా కూర్చోాల్సి.
ఏం గేమ్ ఆడుతున్నావు? ఎక్కడో పోయింది, ఎక్కడో పోయింది, ఎక్కడో పోయింది, ఎక్కడో పోయింది, ఎక్కడో పోయింది.
ఉత్తరం మా తాత ఉత్తరం, మా తాత ఉత్తరం, మా తాత ఉత్తరం, మా తాత.
అసలైతే మేమైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత బాగా చేసుకుంటాం new year celebrations అని చెప్పేసి అయితే. అసలు అనుకోకుండా అప్పుడప్పుడే అనుకోని తొందరగా వెళ్ళిపోయాము. అందుకే అంతగా ఎక్కువ ఏం ప్రిపరేషన్స్ చేసుకోలేదు. అప్పుడు మందం ఎలా అవుతుందో ప్రిపరేషన్ అప్పటి వరకు అట్లా చేసుకొని వెళ్ళాము. మంచిగా ఫుడ్ అయితే ప్రిపరేషన్ చేసుకున్నాం కదా, వెళ్ళి తినేసాము. ఇంకా మంచిగా తర్వాత పిల్లలు మేము సరదాగా ఆటలు ఆడుకున్నాము. తర్వాత కాసేపు డ్యాన్స్ చేసాము. ఇంకా ఆ తర్వాత ఇంకా అక్కడక్కడ చిన్న చిన్నగా పక్క పక్కన ఉన్నాయి చూసుకొని ఇంకా మొత్తానికైతే అట్లా మా new year celebrations అయితే చేసుకున్నామండి. మీరందరూ ఎలా చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదే ఫస్ట్ టైం అసలు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి బయటికి వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేయడం పిల్లలు మేము కూడా. మా పెద్ద పాప అయితే మిస్ అయింది, తను హాస్టల్లో ఉంటుంది కదా. ఇంకా చాలా అంటే అసలు చాలా హ్యాపీగా అనిపించింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా చెప్పాలంటే, అనుకోని ఇది మాకైతే నిజంగా చెప్పాలంటే. తనకి నెక్స్ట్ డే ఆఫ్ వచ్చింది కానీ ఆ రోజు నైట్ డ్యూటీ ఉన్నా కానీ మా హస్బెండ్ అయితే మంచిగా ఇంకా అందరం కలిసి అయితే బాగా ఎంజాయ్ చేసాము. మా రెండు ఫ్యామిలీసే వెళ్ళాము. ఇంకా అక్కడ వరకు అయితే చాలామంది వచ్చారు. ఇంకా మేమైతే చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే ఫస్ట్ మాకైతే ఏం ప్రిపరేషన్స్ ఏం లేవు కదా. సో ఇంకా అట్లా ఆ రోజు మార్నింగ్ మార్నింగే అనుకొని అయితే వెళ్ళిపోయాం. 31st చేసుకుందాం అనుకున్నాం, కానీ వీళ్ళకి డ్యూటీస్ అడ్జస్ట్ కాలేదు. ఇంకా సో that అందుకని చెప్పేసి అయితే నెక్స్ట్ డే రోజు new year రోజు అయితే celebrations అయితే అట్లా చేసేసుకున్నామండి. ఎలా ఉందో తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మా డ్యాన్స్ని మాత్రం ఇగ్నోర్ చేయండి, ఏదో అట్లా సరదాగా చేసుకున్నాము. Don't do bad comments. ఇంకా నెక్స్ట్ అయితే అట్లా డ్యాన్స్ అంతా కంప్లీట్ చేసుకొని ఆడుకొని ఇంకా నెక్స్ట్ అయితే కొన్ని కొన్ని అక్కడ దగ్గర దగ్గరలో కొన్ని వాళ్ళ డ్యూటీ పోస్టులు అట్లా ఉంటే కొంచెం అట్లా లైట్గా చూశాను, చూపించకూడదు మ్యాక్సిమం, అట్లా లైట్గా అయితే చూపించాను. నెక్స్ట్ అయితే మార్నింగే కేక్ ఆర్డర్ ఇచ్చాను. సో ఇంకా అందుకని చెప్పేసి అయితే ఈవినింగ్ వెళ్ళి ఆ కేక్ తీసుకున్నాను. మళ్ళీ పక్కనే ఎన్టీపీసీ పార్క్ ఉంటుంది, ఆ పార్క్ దగ్గరికి వెళ్ళేసి ఈసారి వెళ్ళినప్పుడు పార్క్ మొత్తం తీసి చూపిస్తాను, నార్మల్గా చూపించాను. ఇంకా అట్లా కేక్ కటింగ్ అయిపోయింది. అందరం ఒకరికొకరం పెట్టేసుకుని ముందు రోజు కట్ చేయాల్సింది 31st రోజు, ఇంకా మా హస్బెండ్కి వీలు అవ్వలేదు. సో ఇంకా అందుకని చెప్పేసి అయితే మేము కట్ చేయలేదు, అందుకనే new year రోజు కట్ చేసాము.
ఇంకా అట్లా మొత్తానికైతే మా new year celebrations అయితే సింపుల్గా celebrations అయితే కంప్లీట్ అయిపోయాయండి. కానీ ఆ celebrations వల్ల చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడప్పుడు అట్లా బయటికి వెళ్ళి అట్లా celebrations చేసుకుంటుంటే ఆ ఫీల్ అనేది వేరుంటుంది కదా. సో ఇంకా అట్లా అందుకని చెప్పేసి అయితే అందరం అయితే ఇంకా మా రెండు ఫ్యామిలీస్ పిల్లలు బాగా ఎంజాయ్ చేసామండి. మా ఆఫ్టర్నూన్ 2కి అట్లా స్టార్ట్ అయ్యాము. ఈవినింగ్ నైట్ ఇంటికి వచ్చేసరికి 7:30 అట్లా అయిపోయింది. ఇంకా అట్లా మొత్తానికైతే ఎన్టీపీసీ పార్క్లో కేక్ కట్ చేసేసి celebrations అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. మొత్తానికైతే మా new year celebrations అయితే ఇలా జరిగాయండి. మీరందరూ ఎలా చేసుకున్నారో తప్పకుండా చెప్పగలరు. ఈ new year అంతా ఈ ఇయర్ అంతా కూడా వాళ్ళందరికీ కూడా అంతా గుడ్ థింగ్సే ఉండాలని చెప్పేసి అయితే గుడ్ థింగ్స్ బ్యాడ్ థింగ్స్ అన్నీ ఉంటాయి. సో ఇంకా కానీ ఎక్కువ గుడ్ థింగ్స్ ఉండాలని చెప్పేసి అయితే ఆ దేవుని కోరుకుంటున్నాను. ఇంకా అట్లా కేక్స్ తినిపించేసుకొని ఇంకా మొత్తానికైతే ఫొటోస్ తీసుకున్నాం. చాలా చాలా ఫొటోస్ దిగాము. ఇంకా అట్లా మొత్తానికైతే celebrations కంప్లీట్ అయిపోయాయి. Bye friends, please do subscribe and like, share, comment అండి.